ఓ విశ్వాసి, ముందుగా నువ్వు చేయవలసినది ఏమిటంటే, ఎవరూ లేని నిశ్శబ్ద స్థలమును, మంచి సమయమును ఏర్పరచుకునుము. మొదటగా నీవు ఏర్పరచుకున్న స్థలమునకు వచ్చి నీ గది తలుపులు వేసుకుని పరిశుద్ధ గ్రంథములోని క్రొత్త నిబంధనము భాగములో మొదటి పుస్తకమగు మత్తయి సువార్తలో ఐదు, ఆరు, ఏడు అధ్యాయాలు చదువుకోము. మానవ కోటిని రక్షించుటకై సృష్టికర్త అయిన దేవుడు పాపలోకమున జనన విధానమునకు విరుద్ధముగా ఒక కన్యక గర్భమున జన్మించి రక్షకుడను అర్థమిచ్చునట్టి యేసు అను బిరుదాంకితుడై తన యొద్దకు వచ్చిన అనేక వేల మందికి ఒక కొండ మీద కూర్చుండి బోధించిన నీతి సూత్రములు దీనిలో ఉన్నవి. పై అధ్యాయముల్లోని పై విషయములు మన దేశము కొరకు పాటుపడిన గాంధీ మహాత్మునికి మిక్కిలి ప్రీతికరము. నా యొద్దకు వచ్చి వానిని నేను ఎంత మాత్రమును బయటికి త్రోసివేయను అని యేసు ప్రభు చెప్పెను. యోహాను ఆరు ముప్పై ఏడు. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదుకు వారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను కదా. హెబ్రీ పదకొండు ఆరు. ఇట్టి నమ్మిక కలిగిన నీవు మోకరించుము. చేతులు జోడించి కన్నులు మూసుకోవాలి. ఎడమ చేతి ప్రక్కన నీవు తలంచిన చెడుగు, చూచిన చెడుగు, విన్న చెడుగు, మాట్లాడిన చెడుగు, జరిగించిన చెడుగు, చెడ్డ కలలు, ఇతరులను గూర్చిన పాపములు, చెడుగును మాటకు సంబంధించి యావత్తు చెత్తా చెదారం పడవేసి వాటిని పూర్తిగా మర్చిపోము. కుడి చేతి ప్రక్కను నీవు చేసిన మంచి చేయవలెనని తలంచిన మంచి, చేయబోవు మంచి, ఇతరులను గూర్చిన మంచి, మంచి సంగతులు, బైబిల్లోని మంచి, మంచికి సంబంధించిన సమస్తమును వదిలేసి ఆ మంచి అంతటిని మర్చిపోవలెను. నీ వీపు వెనుక వెనుకటి చెడ్డ, వెనుకటి మంచి అంతా ఆ వెనుకటి సంగతులను మరువము. నీ ఎదుట నేను సదాకాలము మీతో కూడా ఉన్నాను, మత్తయి ఇరవై ఎనిమిది ఇరవై అని చెప్పిన క్రీస్తు నీ ఎదుట నిలవబడి ఉన్నాడను ధ్యానము మాత్రము కలిగి నీ మనోనేత్రములతో ఆయనను చూచుటకు ప్రయత్నించుము. నీకు కనబడకపోయినను ఆయన నీ ఎదుటనే ఉన్నాడని తలంచుము. నీ ఇంటి విషయములు అనగా నీ భార్య, భర్త, బిడ్డలు, ఇబ్బంది, ఇల్లు, వాకిలి, ఆస్తి, సంసార తాపత్రయములు మొదలగునవి జ్ఞాపకమునకు రానీయకము.
నీ ఒంటి విషయములు అనగా శరీరములో నలత, మనసులో కలత, మతి నిబ్బరతనము, నగ నాణ్యము, ఆకలి దప్పిక, వస్త్రములు మొదలైనవి మరిచిపోవలెను. నీ వెలుపటి విషయములు అనగా తండ్రి, తల్లి, బంధువులు, స్నేహితులు, విరోధులు, వారి కష్టనష్టములు మొదలైనవి మనసులోనికి రానీయకము. మరియు లోకములోని గతకాల విషయములు, నీ కాలంలో జరుగుచున్న విషయములు, ఇక ముందునకు జరగబోవునట్టి విషయములు, నీకు గాని దేవునికి గాని వేటికి గాని సంబంధించిన మంచి విషయములైనను సరే, చెడ్డ విషయములైనను సరే, నీకు కలిసి వచ్చే విషయములైనను సరే, కలిసి వచ్చేవి కాకపోయినను సరే, నీ మనసును వాటి తట్టు ఆకర్షింపనీయకుము. మనోనిదానపు పని. దానియేలు దేవుని ఎదుట తన మనస్సు నిబ్బరము చేసుకొనినట్లు నీ ఎదుట దేవుడు ఉన్నాడనే విషయమును మాత్రమే నీ మనస్సునందును, నీ తలంపునందును, నీ జ్ఞాపకశక్తి యందును ఆవరించుకొని ఉండనిమ్ము. దానియేలు తొమ్మిది మూడు. నీవు నేలకు తిరిగి చేరు వరకు నీ ముఖపు చెమట కార్చి ఆహారము తిందువు. ఆది మూడు పంతొమ్మిది. ఆదాము ఆహారము నిమిత్తము చెమట కార్చవలసి వచ్చిన రీతిని ప్రార్థనాది కార్యక్రమమును సాగించుటకై పనిబూనిన నీవును ప్రార్థనాంతము వరకు దానియేలు వలె మనసు నిబ్బరముగా కుదుర్చుకొనుటకు ఆదాము వలె చెమట కార్చి కష్టపడవలెను. ఆయన వేదన పడి మరింత ఆతురముగా ప్రార్థన చేయగా ఆయన చెమట నేలపడుచున్న గొప్ప రక్తబిందువుల వలె ఆయెను. లూకా ఇరవై రెండు నలభై నాలుగు. మన రక్షకుడునగు ప్రభువైన క్రీస్తు గెత్సెమనే తోటలో ఉండగా ఆయన శిష్యులలో ఒకడైన యూదా ఇస్కరియోతు ప్రధాన యాజకులతోనూ దేవాలయపు అధిపతులతోనూ పెద్దలతోనూ వచ్చి ముద్దు పెట్టి అప్పగించుటకు ముందు పేతురు, యాకోబు, యోహాను ఆయన వెంట పెట్టుకుని వెళ్ళి అర్ధరాత్రి తాను పొందనై ఉన్న శ్రమ మరణములను తలంచి ప్రార్థన చేయుచుండగా తన చెమట రక్త బిందువుల వలె కార్చిన క్రీస్తు నీ ఎదుట ఉన్నాడనే మనోనిబ్బరము కలిగి ఉండుటకు ఎంతైనను ప్రయాసపడు పని నీదే. దైవ సహాయము కోరుకొనుము. ఈ విద్యను అభ్యసించిన తరువాత ప్రార్థన చేయుము, ఫలితము పొందుము. ఇట్టి నిదానపు కుదిరిన నీవు తండ్రిని స్తుతించుము. శర ఫోటో తీయునప్పుడు లెన్స్ కెమెరా అద్దము వైపు చూచునట్లుగా ప్రభువు వైపే మనోనిధానముతో చూడవలెను.